మెగా అల్లుడు Kalyan dev హీరోగా పరిచయమైన మొదటి సినిమా Vijetha రీసెంట్ గా ప్రేక్షకుల ముందుకు రాగా యావరేజ్ రివ్యూలను సొంతం చేసుకున్న ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్ల పరంగానూ ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. ఓవరాల్ గా సినిమా యాభై లక్షల రేంజ్ లో వసూళ్లను సాధిస్తుంది అనుకున్నా కానీ మొదటి రోజు మొత్తం మీద ముప్పై ఎనిమిది లక్షల షేర్ను రెండు తెలుగు రాష్ట్రాల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా నలభై ఐదు లక్షల వరకు షేర్ను సాధించగలిగింది ఈ సినిమా. ఇక రెండవ రోజు సినిమాకు కార్తీ నటించిన చిన్నబాబు సినిమా నుంచి గట్టి పోటీ ఎదురవ్వగా Vijetha సినిమా రిలీజ్ రోజునే రిలీజ్ అయిన చిన్న cinema R X hundred box office దగ్గర ఓ రేంజ్ లో కలెక్షన్ల వర్షం కురిపిస్తుండటంతో Vijetha సినిమా కలెక్షన్లపై భారీ ప్రభావం పడింది. రెండవ రోజు మొత్తం మీద ఇప్పటి వరకు అందిన రిపోర్ట్స్ ప్రకారం సినిమా రెండవ రోజు ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రేంజ్ లో కలెక్షన్లను సాధించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దాంతో మొత్తం మీద రెండు రోజుల కలెక్షన్స్ అరవై ఐదు లక్షల నుంచి డెబ్బై లక్షల రేంజ్ లో ఉండే అవకాశం ఉందని చెబుతుండటం కొంతవరకు కలవరపెడుతుంది. సినిమా ఓవరాల్ గా నాలుగు కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ ను అందుకోగా ఐదు కోట్ల టార్గెట్ తో బరిలోకి దిగిన ఈ సినిమా మొదటి రెండు రోజుల్లో కేవలం డెబ్బై లక్షల రేంజ్ లో షేర్ వసూలు చేస్తుండటం వీకెండ్ కలెక్షన్లపై భారీ ప్రభావం చూపే అవకాశం ఉంది. మరి లాంగ్ ఎక్స్టెండెడ్ వీకెండ్ లో సినిమా ఎంతవరకు కలెక్షన్లను సాధించి హోల్డ్ చేస్తుంది అనే దానిపై సినిమా విజయావకాశాలు ఆధారపడి ఉన్నాయని చెప్పాలి. మరి ఏం జరుగుతుందో చూడాలి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.